ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఏంటంటే Uganda నుంచి కనెక్ట్ అయ్యి Uganda నుంచి కెన్యా, టాంజానియాకి.
ఉగాండాలోనే పెద్దదైనటువంటి Nile River Bridge చూడటానికైతే ఈ రోజు నేను ఉదయాన్నే బయలుదేరానండి. నాకు ఈ జర్నీ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటారా? చూడండి, చక్కగా రోడ్డుకి ఈ పక్క ఆ పక్క చెట్లు ఎంత అందంగా ఉందో.
అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈ రోజు నేను ఈస్ట్ ఆఫ్రికాలో Jinjaలో ఉన్నటువంటి
Nile River Bridgeకి అయితే వచ్చాను.
Source of Nile కి అయితే వెళ్తాను. దీని తర్వాత దానికి వెళ్ళడానికి మనం ఈ బ్రిడ్జిని క్రాస్ చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఏంటంటే Uganda నుంచి కనెక్ట్ అయ్యి Uganda నుంచి కెన్యా, టాంజానియాకి ఇలాగ రోడ్డు వేలో ఇదంతా కూడా Nile River. ఇప్పుడు నేను ఈ బ్రిడ్జిని క్రాస్ చేసుకుంటూ రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకుని నేను Nile Riverకి వెళ్తాను. దానికి మనం ఇట్లాగే వెళ్ళాలి. అక్కడ మనం బోటింగ్ అవన్నీ చేయొచ్చు. ఇక్కడైతే మాత్రం బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ చూడటానికి మనకి ఎలాగైతే ఆ కలకత్తాలో హౌరా బ్రిడ్జ్ ఉంది కదా, అలాగే హైదరాబాద్ లో కూడా వైర్ బ్రిడ్జ్ ఉంది కదా, సో ఇది కూడా చూడటానికి అలాగే ఉంటుంది. చాలా ఉగాండాలోనే చాలా బ్రిడ్జ్ అన్నమాట ఇది, బిగ్గెస్ట్ బ్రిడ్జ్ ఇది, ఈ యొక్క Nile River Bridge. ఇది మనకి నైట్ టైమ్ లో అయితే చాలా కలర్ఫుల్ గా లైట్స్ తో ఉంటుందట. Uganda flag. అప్పుడు ప్రెసిడెంట్ దీన్ని హోస్ట్ చేశారు, రిపబ్లిక్ ఆఫ్ ఇండియా ఎవరంటే మిస్టర్ ముసావిని దీన్ని ఓపెన్ చేశారు ఈ బ్రిడ్జ్ ని.
టూ థౌజండ్ ఎయిటీన్లో Uganda ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ ముసోని గారు దీన్ని ఓపెన్ చేయడం జరిగిందనమాట ఈ బ్రిడ్జ్ని అయితే. సో అట్లా టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేసి ఎయిటీన్కి కంప్లీట్ చేశారు. అంటే టోటల్ ఫోర్ ఇయర్స్ కన్స్ట్రక్షన్కి టైం పట్టింది. పక్కనే రెస్టారెంట్లో ఏదో పార్టీ జరుగుతున్నదండి. సో అదైతే మ్యూజిక్ చాలా గట్టిగా పెట్టారు, అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది. The longest river Nile river. ఓ పక్కన మా నాకు రైట్ సైడ్లో ఆ రివర్ వాటరు, లెఫ్ట్ సైడ్లో బ్రిడ్జ్, మధ్యలో నేను, నేనున్న చోట చక్క పచ్చని మొక్కలు. ఇప్పుడు ఇలా బ్రిడ్జ్ కింద నుంచి అట్లా ఒక ఫుట్పాత్ ఉంది, ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్దాం మనం. ఆ బ్రిడ్జ్కి ఇటుపక్క అటుపక్క కూడా పోలీస్ సెక్యూరిటీ చాలా ఉంటుంది. యుఎన్ఆర్ఏ ఇక్కడ మనం సిగ్నేచర్ చేసి మన ఇన్ఫర్మేషన్ రాసి వెళ్ళాల్సి వస్తుందండి.
అదండి బ్రిడ్జ్ విశేషాలు. ఇప్పుడు నేనైతే Source of Nileకి అయితే వెళ్తున్నాను. దాన్ని చెప్పాను కదా ఆల్రెడీ బ్రిడ్జిని క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలని. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. నేను నెక్స్ట్ టైము ఆ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి ఈ బ్రిడ్జ్ ఈ యొక్క ఇన్ఫర్మేషను అంతా మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితే మీకు. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు? వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళు అదేనండి మన వాళ్ళందరికీ ఇంకా మిగిలిన వాళ్ళందరికీ షేర్ చేయండి వీడియోని. అందరికీ చెప్పండి Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరి ఉంటానండి, నమస్తే.
ఇదండి బ్రిడ్జ్ అయితే మాత్రము చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హోప్ మీరందరూ కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను.